ఆళ్వార్లు అంటే ఎవరు? తిరుప్పావై అంటే ఏంటి? ఆ విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. తమిళంలో ఆళ్వార్ అంటే దైవభక్తిలో పూర్తిగా మునిగిపోయిన వారు అని అర్థం. ఈ ఆళ్వార్లు ప్రధానంగా 12 మంది. వీరు ఒక్కొక్కరు ఒక్కో దైవిక అంశతో జన్మించిన వారు. వీరిలో భూదేవి అంశతో జన్మించిన శ్రీ ఆండాళ్ ఒకరు. ఈమెను తెలుగునాట గోదాదేవిగా ఆరాధిస్తారు. శ్రీ వెంకటేశ్వర స్వామిని స్తుతిస్తూ ఆండాళ్ రచించిన 30 పాసురాలను కలిపి తిరుప్పావై అని అంటారు. పాసురం అంటే ఛందోబద్ధమైన భక్తి గీతం లేదా ఆధ్యాత్మిక పద్యం. తిరు అంటే శ్రీ మరియు పవిత్రమైన అని అర్థం. పావై అంటే పాటలు మరియు వ్రతం అని అర్థం. అందుకే ధనుర్మాసంలో పాడే పవిత్రమైన భక్తి గీతాలను తిరుప్పావై అని పిలుస్తారు. తిరుప్పావైకి తమిళ సాహిత్యంలో విశేషమైన ప్రాచుర్యం ఉంది. శ్రీవారి ఆలయాల్లో ఈ నెల రోజుల పాటు సుప్రభాతానికి బదులుగా తిరుప్పావై పారాయణాన్ని రోజుకు ఒక్కో పాసురం చొప్పున అర్చకులు స్వామివారికి నివేదిస్తారు. ఈ సందర్భంలో భోగ శ్రీనివాసమూర్తికి బదులుగా శ్రీకృష్ణ స్వామివారికి ఏకాంత సేవ నిర్వహిస్తారు. ఈ తిరుప్పావై పఠనం పూర్తిగా ఏకాంతంగా జరుగుతుంది.